Good evening to all. ఈరోజు మేము ఒక వెంచర్ చూడడానికి కోసమని వెళ్ళినాము. వెంచర్ పేరు వచ్చేసి శ్రీ వాయుతేజ డెవలపర్స్ అని చెప్పి జగిత్యాల కొండగట్టు దగ్గర, జగిత్యాల దగ్గర ఇట్లా ఉంది. ఆ వెంచర్ దగ్గరికి వెళ్ళినాము. అందులో స్పెషాలిటీ ఏంటిదంటే శ్రీగంధం మొక్కలు, జామ చెట్లు చాలా చాలా బాగున్నాయి. శ్రీగంధం మొక్కలు కూడా మంచిగా వచ్చాయి. 2 ఇయర్స్ మొక్కలంట చూడండి. ఇంకా దాని మధ్య మధ్యలో అంతర పంట అని చెప్పి జామ చెట్లు పెట్టడం జరిగింది. మొక్కలు మాత్రం చాలా బాగా ఉంది. వెంచర్ చాలా చాలా నచ్చింది నాకు. వెంచర్ ఎంత అంటే ఆ మొక్కల దగ్గర తిరుగుతూ తిరుగుతూ ప్రతి ఒక్క మొక్కకు మొక్కకు చూస్తూ ఎలా తిరుగుతున్నాను చూడండి. చాలా హ్యాపీ హ్యాపీ అనిపించింది నాకు. Shivasai multi producer company limited society ద్వారా వెళ్ళడం జరిగింది. కంపెనీ తరపున వెళ్ళి ఒకసారి చూసి వచ్చిన తర్వాత ఇంకా అందరం కలిసి వర్క్ చేయడం స్టార్ట్. అంటే ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం అని చెప్పి మంచి ఆదాయం పెంచే దిశగా మా శివసాయి ఎంప్లాయీస్ అందరికీ ముందుగా మేము వెళ్ళి చూసి రావడం జరిగింది. నాతో పాటు మా అల్లుడు గారు వచ్చారు, కరీంనగర్ బ్రాంచ్ మేనేజర్ సార్ వచ్చారు, మేనేజర్ సార్ వాళ్ళ వైఫ్ వచ్చారు. నలుగురం కలిసి వెళ్ళి వెంచర్లు చూసి 3-4 వెంచర్లు చూసేసి ఆ వెంచర్లో జామ తోట ఉంటే జామకాయలు తెంపుకొని వెంచర్ అంతా తిరిగి తిరిగి చూసి వెంచర్ కోసం వివరాలు తెలుసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. ఎంత బాగా అనిపించిందంటే పచ్చని ప్రకృతి, చాలా హ్యాపీ హ్యాపీ అనిపించింది మనసుకి, చాలా ఆహ్లాదంగా ఆనందంగా. చూడండి నా ఫేస్లో తెలుస్తూనే ఉంది మిమ్మల్ని మీకు చూస్తూ ఉంటే. ఇంకా జామకాయలు తెంపుతూ ఉంటే నా అంతున్న చెట్లకే కాయలు అని చెప్పి అవి చూస్తూ తెంపుతూ ఉంటే ఇంకా చాలా చాలా హ్యాపీ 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 అనిపించింది చాలా వరకు.